గురుగారు నేడు యువతకు ప్రధానంగా నేర్పించవలసిన విలువలు ఏవి ఆ విలువలు ఎందుకు ముఖ్యమైనవో తెలియజేయగలరా అన్నింటికన్నా చాలా ప్రధానమైనటువంటి విలువ ఏది అంటే మనం మన కోసం బ్రతకడం కాదు మనం ఇతరుల కోసం బ్రతకగలగాలి మనం అనుకున్నట్టుగా ఇతరులు ఉండాలి అని కోరుకోవడం కన్నా ఇతరులను మనం అర్థం చేసుకుని ఇతరులు సంతోషంగా ఉండడానికి మనం ఎట్లా ప్రవర్తించాలన్నది తెలుసుకోవాలి నేను ఇన్ని మాటలు చెప్పే కన్నా నీకు ఒక్క పద్యం చెప్తాను చాలా తేలిక పద్యం అది మహాభారతంలోని చాలా కాలం ఆంధ్రదేశంలో ఒక ప్రఖ్యాత దినపత్రిక దాన్ని సంపాదకీయం మీద వేసేది ఈ పద్యాన్ని నర్చిన నరవరా అప్రియము నీ మనంబున కగు తానులకు నది చేయకునికి పరాయడము పరమధర్మ కెల్లన్ నేను ఏదైనా మాట్లాడేటప్పుడు నన్ను ఎవరైనా అట్లా మాట్లాడితే నా పట్ట అట్లా మాట్లాడితే నేను బాధపడతానా అయితే నేను మాట్లాడను నేను ఎవరికైనా ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఇటువంటి పని నాకెవరైనా చేస్తే నేను బాధపడతానా అయితే వద్దు నేను వాళ్ళకి చేయను ఇదొక్కటి చూసుకుంటే మాట్లాడే ముందు ఇట్లా మాట్లాడితే నన్ను ఉద్దేశించి ఎవరైనా అట్లా మాట్లాడితే నేను చాలా బాధపడతాను అయితే నేను ఇంకోళ్ళని ఉద్దేశించి మాత్రం అట్లా మాట్లాడను నా పట్ల ఎవరైనా ఇట్లా చేస్తే నేను చాలా బాధపడతాను ఆ పని నేను ఇతరులకు చెయ్యను ఏదైనా మాట్లాడే ముందు చేసే ముందు నాకు నన్ను గురించి అలా మాట్లాడితే నా పట్ల అట్లా చేస్తే నేను ఏమనుకుంటానన్నది ఆలోచించుకోవడం వస్తే నువ్వు ఇతరులకు అపకారము చెయ్యలేవు నీ వలన మీలేదు వరులేమే నీయునర్చిన నరవరా ప్రియముని మనంబున కవు తానులకు నది చేయకునికి పరాయణము పరమధర్మ పదములకెళ్ళని ఇంకంతకన్నా ధర్మం వేదిలోకము పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా చిన్నప్పటి నుంచి నేర్చుకోవలసింది అంతే గుర్రం జాషువా గారు చిన్న కొడుకు వెళ్ళి పిట్టని కొట్టి కింద పడిపోతే కర్రతో కొట్టి బతికుండగా ఈక పీకుతుండేవాట్టు పీకుతుంటే ఆయన కూతురు హేమలత రవడంగానే ఒక వ్యాసం రాశారు జాషువా గారు చాలా మాటలు చెప్పారు ఆయనకి భౌత ఎక్కువ తప్పురా అలా పక్షికి పడగొట్టి దాన్ని ఈకలు పీకుతున్నావు అది బాధపడుతుంది అలా చెయ్యకు అని పిల్లవాడు వినేవాడు కాదు ఆయన ఒక రోజున ఏం చేశారంటే ఆ పిల్లాడు ఉండగా వెనక నుంచి వచ్చి గట్టిగా పట్టుకుని వాడు వెంట్రుకలు పీకడం మొదలెట్టారు మొయ్యో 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 మనవాడు ఏడుస్తున్నాడు ఏరా ఇన్ని వెంట్రుకలు ఉన్నాయే నాలుగు పీకితే ఏడిచావు దాని ఈకలు పీకేస్తున్నావు దానికి అన్నీ కలిపోయి యాభై అరవయో ఉన్నాయి ఎంత ఏడుస్తుందిరా ఇప్పుడు అర్థమైందా అన్నాడు మళ్ళీ జీవితంలో ఆ పిల్లవాడు అట్లాంటి పని చేయలేదు ఏది జరిగితే బాధో అర్థమైతే అది ఇతరులకు చెయ్యలేడు ఆ రోజున భారతంలో చెప్పిన పద్యం ఎంత గొప్పదో అర్థమవుతోందా నీకు ఉదాహరణ కూడా చెప్పా అందుకని అది అలవాటు చేసుకో నువ్వు బహితాత్ముడు అవుతావు ధన్యవాదాలు గారు